Episode 1, Mr CEO. అది 2500వ సంవత్సరం. గ్లోబల్ వార్మేషన్ మరియు ప్రకృతి వైపరీత్యాల వలన ప్లానెట్ ఎర్త్ దాదాపు 90% నీరు, కేవలం 10% భూభాగంతో మాత్రమే మిగిలి ఉంది. మారుతున్న విజ్ఞానాన్ని అందిపుచ్చుకుని మానవుడు నీటిమీద తేలియాడే నగరాలని నిర్మించుకుని తన జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. టెక్నాలజీ ఎంతలా అభివృద్ధి చెందింది అంటే ఆకాశంలో ఎగిరే కార్లు, గంటకి వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే బుల్లెట్ ట్రైన్లు, మనిషికి సంబంధించిన అన్ని పనులు చేసిపెట్టే హ్యూమనాయిడ్స్ అంటే రోబోలు. ఇలా చెప్పుకుంటూ పోతే మనిషి అన్ని రంగాలలోనూ ఎంతో పురోగతిని సాధించాడు. కాని ఇప్పటికీ కూడా మానవ మేధస్సుకి అంతుచిక్కని రహస్యాలు ఈ విశ్వంలో ఇంకా ఎన్నో ఉన్నాయి. వాటికోసం మానవుడు నిత్యం పరిశోధనలు చేస్తూనే ఉన్నాడు. ఆకాశమార్గం వివిధ రకాల వాహనాలతో రద్దీగా ఉంది. సమయం 11:30. సూర్యుడు దాదాపుగా నడినెత్తికి చేరుకున్నాడు. ఉష్ణోగ్రత 54 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. ఈ డిసెంబర్లోనే ఎండ ఇలా ఉంది అంటే ఏప్రిల్, మే నాటికి 65 డిగ్రీల పైనే ఉండే అవకాశం ఉంది. వివేక్ వర్చువల్ సొల్యూషన్స్ ఆఫీస్ ముందు ఒక ఫ్లయింగ్ కారొచ్చి ల్యాండ్ అయింది. ఆ కారులో నుండి 25 సంవత్సరాలలోపు ఉన్న ఒక అందమైన యువకుడు కిందికి దిగాడు. అతడు కార్ దిగగానే కార్ గాల్లోకి ఎగురుతూ ఆటోమేటిక్ పార్కింగ్ స్పేస్కి వెళ్ళింది. కార్ దిగిన వ్యక్తి పేరు ధ్రువ, వివేక్ గ్రూప్స్ ప్రస్తుత CEO. Dhruva office main door దగ్గరికి రాగానే రెటీనా స్కాన్తో
Welcome to Mr. Dhruva. Welcome to the office.
అని డిజిటల్ సెక్యూరిటీ వాయిస్తో ఆటోమేటిక్గా డోర్ ఓపెన్ అయింది. ధ్రువ ఆఫీస్ లోపలికి ఎంటర్ అయ్యాడు. అతను చాలా టెన్షన్గా ఉన్నాడు. ధ్రువ CEO క్యాబిన్ లోపలికి ఎంటర్ అయ్యే సమయానికి అక్కడ కొద్దిమంది అతని కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ధ్రువని చూడగానే ఒక వ్యక్తి, welcome Dhruva, please be seated అంటూ ఒక చైర్ చూపించాడు. అది కంపెనీ CEO చైర్. 2 నెలల ముందు ధ్రువ నాన్నగారు బ్రెయిన్ స్ట్రోక్తో చనిపోవడం వల్ల ఇప్పుడు ఆ స్థానంలో ధ్రువ కూర్చోవాల్సొచ్చింది. కంపెనీ మీటింగ్స్లో పాల్గొనడం ధ్రువాకి ఇదే మొట్టమొదటిసారి. అందుకే ఎంత దాచాలని ప్రయత్నించినా అతనిలోని కంగారు బయటికి తెలిసిపోతోంది. ధ్రువ ముందున్న వాళ్లలో ఒక ముగ్గురు కంపెనీ షేర్ హోల్డర్స్ అయితే మరొక ముగ్గురు గవర్నమెంట్ అఫీషియల్స్. అందులో ఒక ఆఫీసర్, చూడండి మిస్టర్ ధ్రువ, మీ కంపెనీలో ఆల్రెడీ చనిపోయిన మనుషుల వర్చువల్ డేటాస్ని వాడుకున్నారని గవర్నమెంట్కి వ్యతిరేకంగా వర్క్ చేస్తున్నట్టుగా మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి అన్నాడు. మరొక ఆఫీసర్, వీటితో పాటు మీ కంపెనీలో గవర్నమెంట్కి తెలియకుండా చాలా పెద్ద మొత్తంలో అన్ఐడెంటిఫైడ్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి అని చెప్పాడు. మిగతా ముగ్గురు పార్ట్నర్లు కలిసి ఆ పనులన్నీ చేశారని ధ్రువ తండ్రి చనిపోవడానికి 2 రోజుల ముందే ఆ విషయం గురించి ధ్రువాకి చెప్పారు.
ఆ నేరాన్ని ధృవ తండ్రి మీదకొచ్చేలా ప్లాన్ చేశారు. నిజానికి ధృవ తండ్రి చావుకు కారణం కూడా ఆ ముగ్గురే. కాని ఈ విషయం ధృవకి తెలియదు. మీ కంపెనీ చేసిన పనుల్ని దేశద్రోహం చర్య కింద పరిగణించి మీ కంపెనీని వెంటనే సీజ్ చేయాలని హైయర్ అఫీషియల్స్ నుండి మాకు ఆర్డర్స్ వచ్చాయి. మీ కంపెనీని, ఆస్తుల్ని సీజ్ చేయడంతో పాటు గవర్నమెంట్కి పెనాల్టీగా 5,000 కోట్ల రూపాయలని చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ 1 వీక్లోగా ఆ పెనాల్టీ చెల్లించకపోతే మీ మొత్తం కుటుంబాన్ని క్రిమినల్స్గా పరిగణించి లైఫ్ టైం జైలుకు పంపించాల్సి ఉంటుంది అన్నాడు మరో ఆఫీసర్. ఆ మాట వినగానే ధృవకి ఏమీ అర్థం కాక కంపెనీ యొక్క మిగతా పార్ట్నర్ల వైపు చూశాడు. వెంటనే దబాయిస్తున్నట్టుగా ఒక వ్యక్తి, మీ నాన్నగారున్నన్ని రోజులు కంపెనీ అథారిటీ అంతా ఆయన దగ్గరే ఉంచుకుని వాటిని మిస్యూజ్ చేశాడు. దానివల్లనే కంపెనీ ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లోకి వచ్చింది అన్నాడు. మా నాన్నగారి గురించి తెలిసి కూడా మీరు ఆయన తప్పు చేశారని అంటున్నారా అని ప్రశ్నించాడు ధృవ. ఇప్పుడు నీకు సంజాయిషి ఇచ్చుకోవాల్సిన అవసరం నాకు లేదు ధృవ. ట్రాన్సాక్షన్స్ అన్నీ మీ నాన్నగారు ఉన్నప్పుడే జరిగినట్టు ప్రూఫ్స్ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు నువ్వు చేయాల్సిందేంటంటే కంపెనీలో మా ముగ్గురి షేర్ 10,000 కోట్లు. మా వాటా డబ్బుల్ని మాకు నువ్వు తిరిగిచ్చేస్తే మాతో నీకు ఎలాంటి సంబంధం లేకుండా కంపెనీ నీ ఒక్కడి సొంతం అవుతుంది. కంపెనీ నీదయ్యాక కంపెనీని నువ్వేం చేసుకుంటావో అది నీ ఇష్టం. డబ్బుల్ని చెల్లించడానికి మేం కూడా 1 వీక్ టైం ఇస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ వారంలోగా నువ్వు ఆ మొత్తం మనీని పే చేయాల్సి ఉంటుంది. లేదంటే మేము లీగల్గా ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది అని వార్నింగ్ ఇచ్చి వాళ్ళు అక్కడి నుండి వెళ్లిపోయారు. గవర్నమెంట్ ఆఫీసర్లలో ఓ వ్యక్తి, మీరు 5,000 కోట్ల పెనాల్టీ 1 వీక్లోగా కట్టకపోతే మీ మీద లీగల్ యాక్షన్తో పాటు మీకు మీ కుటుంబానికి అన్ని రకాల గవర్నమెంట్ సర్వీసెస్ని, హ్యూమనాయిడ్ సేవల్ని కూడా పూర్తిగా రద్దు చేయాల్సి ఉంటుంది. దయచేసి పరిస్థితి అక్కడి దాకా తెచ్చుకోకండి అని చెప్పి ఆ ఆఫీసర్లు బయటికి వెళ్లిపోయారు. ఆ గదిలో ధృవ ఒంటరిగా మిగిలిపోయాడు. 25 సంవత్సరాలు కూడా పూర్తిగా నిండని ధృవ జీవితంలోకి తన ఊహకి కూడా అందనన్ని బాధ్యతలు వచ్చిపడ్డాయి. తన తండ్రి ఉన్నన్ని రోజులు ధృవ ఓ రాజకుమారుళ్లా బ్రతికాడు. కాని ఇప్పుడు తన జీవితం పూర్తిగా తలక్రిందులయ్యింది. ధృవ కుటుంబం దగ్గర ఉన్న డబ్బు, ఆస్తులు అన్నీ కలిపినా కూడా 5,000 కోట్లు మాత్రమే అవుతుంది. కాని తను చెల్లించాల్సిన మొత్తం దాదాపు 15,000 కోట్ల రూపాయలు. ఏం చేస్తే తను వారం రోజుల్లోగా అంత డబ్బు సంపాదించగలడు? ఆ రూమ్ వాల్ మీద డిస్ప్లే అవుతున్న తన తండ్రి ఫోటోలని చూడగానే అప్రయత్నంగానే ధృవ కళ్లల్లో నుండి నీళ్లు తిరిగాయి. అలా తన తండ్రికి సంబంధించిన ఒక్కొక్క ఫోటో మారుతూ ఉంటే ధృవకి తన తండ్రితో ఉన్న ఒక్కొక్క జ్ఞాపకం గుర్తుకొచ్చింది. ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులన్నీ చూస్తుంటే ఎవరో తన కుటుంబాన్ని కావాలనే కష్టాల్లోకి తోస్తున్నట్లుగా అనిపించింది. కాని అదెవరో తెలుసుకునే సమయంగాని పరిస్థితులుగాని ఇప్పుడు ధృవ దగ్గర లేవు. కేవలం వారం రోజుల్లో దాదాపు 15,000 కోట్ల డబ్బు కట్టలేకపోతే తన తల్లి చెల్లెలతో సహా జైలుకు వెళ్లాల్సొస్తుంది. ఇప్పుడు తన కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యతంతా ధృవ మీదే ఉంది.
అలసిన ఆలోచనతో అక్కడే కళ్ళు మూసుకుని ఉండిపోయాడు. ప్రొఫెసర్ ఆర్యగుప్తా తన కొత్త ప్రయోగానికి సంబంధించిన పనుల్లో నిమగ్నమై తన ముందున్న వర్చువల్ కంప్యూటర్ మీద స్పేస్ షిప్ ప్రయాణించవలసిన ఆర్బిట్ని చెక్ చేసుకుంటూ ఉన్నాడు. మరోపక్క ఆయన అసిస్టెంట్ జీవా ఎలక్ట్రోమాగ్నెటిక్ చైర్కి సంబంధించిన కనెక్షన్స్ చెక్ చేస్తూ, ప్రొఫెసర్, నేను ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి. మనం ఇప్పటికే ఈ టెలిపోర్టేషన్ ద్వారా చాలా మందిని కొత్త గ్రహానికి పంపించాం. కానీ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మనం విజయం సాధించలేదు. నిజంగా ఎంతమంది ఆ గ్రహం మీదికి చేరుకున్నారో, అందులో ఎంతమంది ప్రాణాలతో ఉన్నారో మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. చాలా మంది జీవితాలని పణంగా పెట్టి ఇలాంటి ప్రయోగం చేయడం అవసరమంటారా అని అడిగాడు. దానికి బదులుగా ప్రొఫెసర్, చూడు జీవా, ఒకప్పుడు ఈ భూమి మీద వందల కోట్లలో జనాభా ఉండేది. అది ఇప్పుడు కేవలం లక్షల్లోనే ఉంది. దేశాల వారీగా చూసుకుంటే వందలు వేలు మాత్రమే. ఇంకా కొన్ని సంవత్సరాలు పోతే మనిషి అన్నవాడే ఈ భూమి మీద లేకుండా పోతాడు. అలా జరగకుండా ఉండాలి అంటే ఎవరో ఒకరు ముందుకు రావాలి, ఇలాంటి ప్రయోగాలు జరగాలి అని చెప్పాడు ఆర్యగుప్తా. మీరు చెప్తుంది నిజమే ప్రొఫెసర్, కానీ ఈ రోజుల్లో ప్రతి మనిషి తన స్వార్థాన్నే చూసుకుంటున్నాడు తప్ప నలుగురికి ఉపయోగపడుతుందని ఎవరు మాత్రం ఆలోచిస్తారు చెప్పండి అని అడిగాడు జీవా. ఈ ప్రయోగంలో నా డబ్బు, కాలం, ఇంకా చెప్పాలంటే నా పూర్తి జీవితాన్నే ఇన్వెస్ట్ చేశాను. నేను మాత్రం ఏ ఫలితం ఆశించకుండా ఎందుకు చేస్తాను చెప్పు అంటూ ఎదురు ప్రశ్న వేశాడు ఆర్యగుప్తా. జీవా కాస్త ఆలోచించి, ఎలాంటి ఫలితం ప్రొఫెసర్ అది అన్నాడు. ప్రొఫెసర్ నవ్వుతూ, ఈ సమస్త మానవజాతిని కాపాడిన దేవుడు అనే కీర్తితో పాటు మనుషుల్ని కొత్త గ్రహానికి పంపించినందుకొచ్చే డబ్బుతో ప్రపంచంలోనే అత్యంత సంపన్నుణ్ణి కావచ్చు అంటూ గర్వంగా చెప్పాడు. అర్థమైంది ప్రొఫెసర్, దేవుడి పేరుకి బదులు మనుషులందరూ మీ పేరునే తలుచుకునేలాగా మారతానంటారు అన్నాడు జీవా. అవును, దీనికోసం నా డబ్బు ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఎన్ని ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఈ ప్రయోగంలో సక్సెస్ అయ్యే వరకు నా ప్రయత్నాన్ని ఆపేదే లేదు అంటూ తన నిర్ణయాన్ని నిక్కచ్చిగా చెప్పాడు ఆర్యగుప్తా. కానీ ప్రొఫెసర్, బయట పరిస్థితులు చూస్తుంటే ఈసారి మనం ఎన్ని డబ్బులిచ్చినా ఈ ప్రయోగానికి ఎవరూ ముందుకొచ్చేలా కనిపించడం లేదు అంటూ అనుమానం వ్యక్తం చేశాడు జీవా. డబ్బు చాలా చెడ్డది జీవా, అది మనిషితో ఎలాంటి పనైనా చేయిస్తుంది. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా అలాంటి డబ్బు అవసరం ఉన్నవాణ్ణి వెతికి పట్టుకోగలగడమే అని కన్నింగా నవ్వాడు ఆర్యగుప్తా. ఆ మాటలకు జీవా ముఖంలో కూడా నవ్వొచ్చింది. సాయంత్రమైంది. ధ్రువ డబ్బుకు సంబంధించిన ఆలోచనలతోనే ఇంటికి చేరుకున్నాడు. ఇంటి దగ్గర అమ్మ, చెల్లి తన కోసమే ఎదురుచూస్తూ ఉన్నారు.
అమ్మ ఆఫీసులో ఏం జరిగిందని అడిగింది. కంపెనీని సీజ్ చేసిన విషయం, మరో వారం రోజుల్లోగా 15,000 కోట్ల రూపాయల్ని కట్టాల్సిన విషయం గురించి చెప్పి ధృవ చాలా బాధపడ్డాడు. తన కుటుంబానికి ఇలాంటి పరిస్థితి వచ్చినందుకు తల్లి కూడా చాలా బాధపడింది. మీ నాన్నగారున్నంతకాలం నలుగురికి సహాయం చేశారే తప్ప ఎవర్నీ ఎప్పుడూ మోసం చేయలేదు. నిజంగా ఆ దేవుడనేవాడే ఉంటే ఈ కష్టాల నుండి ఆయనే మనల్ని గట్టెక్కిస్తాడు అంటూ ధృవ తల్లి తన పిల్లలిద్దరికీ ధైర్యం చెప్పింది. ధృవ ఫ్యామిలీ అంతా భోజనాలు ముగించుకుని ఎవరి గదుల్లో వాళ్లు పడుకున్నారు. కాని ఆ రాత్రి అంతా కుటుంబంలో ఏ ఒక్కరికీ సరిగ్గా నిద్రపట్టలేదు. డబ్బు కట్టలేకపోతే తన పిల్లలిద్దరూ జైలు జీవితం అనుభవించాల్సొస్తుందని తల్లి బాధ ఒకవైపైతే, ఎలాగైనా తన తల్లిని చెల్లెల్ని కాపాడుకోవాలన్న ఆలోచన ధృవది. ఇద్దరిదీ ఒకే ఆలోచన, ఎలాగైనా తమ కుటుంబాన్ని కాపాడుకోవాలి. అలా ఆలోచనలో ఉండగానే తెల్లారింది. ధృవ ఉదయాన్నే రెడీ అయ్యి తన తండ్రి స్నేహితుల దగ్గరికి అప్పు అడగడం కోసం వెళ్ళాడు. అన్ని రోజులు తమ కుటుంబంతో ఎంతో సన్నిహితంగా ఉన్నవాళ్లే ఇప్పుడు పరాయి వాళ్లలాగా మాట్లాడడం స్టార్ట్ చేశారు. వాళ్లంతా ఒకప్పుడు తన తండ్రి ముందు సహాయం కోసం చేతులు చాచిన వాళ్లే. కాని ఇప్పుడు ఏ ఒక్కరూ కూడా తమ కుటుంబానికి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. జీవితంలో మొదటిసారిగా ధృవకి మనుషులు అర్థమవడం స్టార్ట్ అయింది. గవర్నమెంట్ ధృవ కుటుంబానికి సంబంధించిన అన్ని అకౌంట్లని సీజ్ చేయడం వలన ధృవకి అసలైన డబ్బు కష్టాలు మొదలయ్యాయి. గవర్నమెంట్ సర్వీసులు, హ్యూమనాయిడ్ సర్వీసులకి కూడా డబ్బులు చెల్లించే పరిస్థితిలో ధృవ కుటుంబం లేదు. రోజులు గడుస్తున్న కొద్దీ ధృవాలో ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతూ ఉంది. తన నిస్సహాయ పరిస్థితికి తన మీద తనకే జాలి కలిగింది. తనకి తన కుటుంబానికి పరిచయం ఉన్న దాదాపు అందరి దగ్గర సహాయం కోసం అడిగి చూశాడు. కాని ఏ ఒక్కరి దగ్గర నుండి కూడా సహాయం చేస్తాను అన్న మాటే రాలేదు. ఇప్పుడు ఈ లోకంలో తన కుటుంబం ఒక్కటే ఒంటరిగా ఉందనిపించింది ధృవకి. డబ్బు చెల్లించడానికి ఒక్కరోజు గడువు మాత్రమే మిగిలి ఉంది. క్యాలెండర్లో రేపటితో ఈ సంవత్సరం ముగిసిపోయి మరో కొత్త సంవత్సరం రానుంది. అందరి జీవితాల్లోనూ కొత్త సంవత్సరం వెలుగుల్ని తీసుకుని వస్తే తన జీవితాన్ని మాత్రం చీకట్లలోకి తోసేస్తుంది. తన కుటుంబం జైలుకు వెళ్లకూడదు అంటే డబ్బు కట్టాలి. కాని ఆ డబ్బు రావడానికి తన దగ్గర ఉన్న అన్ని దారులు మూసుకుపోయాయి. తన తల్లి చెల్లి జైలుకు వెళ్లారంటే తను ప్రాణాలతో ఉండి కూడా వృధానే. ఆ క్షణంలో ధృవ మనసులో కదలాడుతున్న ఆలోచన ఒక్కటే. చూస్తూ చూస్తూ తన కుటుంబాన్ని నరకకూపంలో చూడ్డం కన్నా తన ప్రాణాల్ని వదిలేయడమే ఎంతో మేలుగా తోచింది. ఆ ఆలోచన రాగానే ఒక్కసారి కళ్ళు మూసుకుని తన తల్లిని చెల్లిని తలుచుకున్నాడు. ధృవకి లోపల నుండి దుఃఖం తన్నుకొచ్చింది. వెంటనే తన దుఃఖాన్ని దిగమింగుకుని, మిమ్మల్ని ఇలా కష్టాలలో వదిలి వెళ్లిపోవాల్సొస్తున్నందుకు నన్ను క్షమించండి అని మనసులో అనుకున్నాడు. కళ్ళు తెరిచి తన కన్నీళ్లని తుడుచుకుంటూ పక్కనే ఉన్న అంతర్జాతీయ రైల్వే స్టేషన్కి వెళ్లాడు. అక్కడ డిస్ప్లేలో మొదటి ట్రాక్ మీదుగా మరొక నిమిషంలో ట్రైన్ వెళ్లనున్నట్లుగా చూపించింది. ధృవ తన మనసులో, గంటకి 2000 కిలోమీటర్ల వేగంతో వెళ్లే ఆ బుల్లెట్ ట్రైన్ ముందు దూకితే ఏమైందో తెలిసేలోగానే నా ప్రాణం గాల్లో కలిసిపోతుంది అనుకున్నాడు. ఒకసారి తన చుట్టూ చూశాడు. ఎవరి పనుల్లో వాళ్లు బిజీగా ఉన్నారు. గట్టిగా ఊపిరి పీల్చుకుని గుండెల నిండా ధైర్యాన్ని మూటగట్టుకున్నాడు ధృవ. మరికొన్ని క్షణాలలో తను చనిపోబోతున్నాడు. సమయం గడుస్తున్న కొద్దీ ధృవాలో టెన్షన్ పెరగడం స్టార్ట్ అయింది. ట్రైన్ రావడానికి కేవలం కొన్ని సెకండ్స్ మాత్రమే ఉంది. ఆ క్షణంలో ధృవకి తన గుండె చప్పుడు తనకే వినిపిస్తూ ఉంది. మృత్యువు రైలు రూపంలో దూసుకొస్తూ కనిపించింది. వాయు వేగంతో అతని జీవితమంతా ఒక్క క్షణం అతని కళ్ల ముందు కదలాడి వెళ్లిపోయింది. గుండెల నిండా గాలి పీల్చి ప్లాట్ఫాం పైన నిలబడ్డాడు. అప్పుడే అతని జీవితంలో ఊహించని సంఘటన ఒకటి జరిగింది.